ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29 news. జంగారెడ్డిగూడెం మండలానికి ఏఎంసి పదవి ఇవ్వాలి తెలుగుదేశం మండల పార్టీ రూరల్ ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కల మాధవరావు అండి. తెలుగుదేశం మండల పార్టీ రూరల్ ప్రధాన కార్యదర్శి. మరి గతంలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ మన జంగారెడ్డిగూడెం, మన చింతలపూడి నియోజకవర్గంలో కీలక పాత్ర పోషించినటువంటి మండలాల్లో జంగారెడ్డిగూడెం మండలం ఒకటండి. ఎందుకంటే ఏ కార్యక్రమాల్లో పార్టీ పిలిపించినప్పటికీ కూడా, అలాగే పార్టీ ఏది ఆదేశాలు జారీ చేసినా కూడా మొట్టమొదటి ప్లేస్లో ఉన్నటువంటి మండలం ఏదైనా ఉందంటే అది అధ్యక్షుల వారికి మన తెలుసు, అధినాయకుడి వారికి తెలుసు, అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం జంగారెడ్డిగూడెం మండలం ముందు ప్లేస్లో ఉంటుంది. అలాగే మొన్న 2014లో ఎలక్షన్లో చూసుకున్నా, ఇప్పుడు ప్రజెంట్గా 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో చూసుకున్నా జంగారెడ్డిగూడెం మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి ఇక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా నాయకులందరూ కూడా రూరల్ అండ్ టౌన్ నాయకులందరూ కూడా ఒకే మాట మీద ఒకే తాటి మీద పయనిస్తూ చక్కటి పార్టీ పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేసి ఉన్నటువంటి 4 మండలాల్లో మొదటి ప్లేస్లో ఉన్నటువంటి మండలం జంగారెడ్డిగూడెం మండలం, టౌను అండ్ రూరల్. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రదేశంలో 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో చింతలపూడి నియోజకవర్గంలో 4 మండలాల్లో పోల్చుకుంటే టౌను జంగారెడ్డి టౌను 12,000 పైచీలకు, రూరల్ వచ్చి 5,000 పైచీలకుతో అత్యధిక భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. 27,737 సుమారు మెజార్టీలో మన ఎమ్మెల్యే గారు రోషన్ గారికి మెజార్టీతో గెలిస్తే ఆ గెలుపులో భాగం కీలక పాత్ర పోషించింది జంగారెడ్డి టౌన్ అన్న రూరల్. ఎందుకు చెప్తున్నామంటే అండి, మన తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా జంగారెడ్డిగూడెంకి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి మరి ఇప్పుడు మరి చాలామంది నాయకులు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి నాలాంటి యువకుల్ని ఈ మండల ప్రధాన కార్యదర్శికి తీసుకొచ్చి ఇంకా భవిష్యత్తులో మంచి పదవులు చేపట్టాలని మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తులకి కీలకమైన పదవులు కట్టబెట్టినట్లయితే రేపు 29 అవ్వచ్చు, తర్వాత ఇంకోటి ఏదైనా అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ పటిష్టంగా బలంగా ఉండి మాలాంటి యువత ఇంకా ముందుకి పార్టీ కోసం పనిచేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి రేపు రాబోయే నామినేటెడ్ పోస్టుల్లో తెలుగుదేశం పార్టీ 1983 నుంచి పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా మా జంగారెడ్డిగూడెం మండల జంగారెడ్డిగూడెం రూరల్ అండ్ టౌన్కి ఏఎంసీ చైర్మన్ కావాలని మేము అడగటంలో తప్పులేదు. ఎందుకంటే ఎప్పుడు చూసుకున్నా అన్ని మండలాల్లో చేస్తున్నారు. కానీ మా దౌర్భాగ్యం మా జంగారెడ్డిగూడెం మండలం మరి ఏంటో తెలియదు కానీ ఏ పదవులు వచ్చేపాటికి మరి కీలకమైన పదవులు రావట్లేదని మా బాధ. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే 27,000 పై మెజార్టీ చింతలపూడి నియోజకవర్గం ఓట్లు మన రోషన్ గారు గెలుపొందడం జరిగింది. ఆ 27,000లో 17,000 పైచీలుగా మన జంగారెడ్డి టౌన్ అండ్ రూరల్ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి మరి జంగారెడ్డిగూడెంలో ఎవరైతే పార్టీ కోసం కష్టపడి మరి ముందుకు నడిపిస్తున్నారో, ఎవరైతే మరి ఏఎంసీ చైర్మన్ని పదవిని ఆశిస్తున్నారో అలాంటి వ్యక్తులకి మా జంగారెడ్డి రూరల్ అండ్ టౌన్కి మరి ఏఎంసీ చైర్మన్ ఇచ్చి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఎంపీటీసీల్లో కానివ్వండి మంచి పొజిషన్లో ఉండాలంటే ఇలాంటి పరిస్థితుల్లో మరి ఖచ్చితంగా మా జంగారెడ్డికి ఇస్తారని ఆశిస్తూ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా మరి నమస్కరించి కోరుకుంటున్నానండి.